ఓకే, దేవుడు మనతో ఏ విషయం మీద మాట్లాడాలని అనుకుంటున్నాడో ఆ విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలకించుదాం. అదేంటంటే, దేవుడు ఒక భక్తుడికి ప్రశ్న ఇస్తున్నాడు. ప్రశ్న ఏంటంటే, యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 26 వచనం. అంతటా యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నేను యెహోవాను, సర్వశరీరులకు నేను దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? దేవునికి అసాధ్యమైనది అనేది ఏదైనా ఉండునా? దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. శూన్యంలో నుండి సమస్తమును దేవుడు సృష్టించాడు. సో దేవునికి అసాధ్యమైనది అనేది ఏది కూడా లేదు. మరి దేవునికి అసాధ్యమైనది అనేది ఏమీ లేనప్పుడు మనం ఎందుకు చింతించాలి? దేవుని బిడ్డలం కదా, దేవుని పిల్లలం కదా, దేవుడు మనకు తండ్రి కదా. మన జీవితంలో మనం చాలా సార్లు బాధపడుతుంటాం, నా పరిస్థితి, నా జీవితం ఎలా అయిపోయింది, నా జీవితం అలా అయిపోయింది, నా జీవితం ఎప్పుడు రీస్టోర్ చేయబడుతుంది, నేను బాగుపడతానా, నేను దీవించబడతానా, నేను ఆశీర్వదించబడతానా, నేను నా జీవితంలో నేను హ్యాపీ డేస్ చూడగలుగుతానా, నేను ఆనందించగలుగుతానా అని చాలాసార్లు మనం ఆలోచిస్తుంటాం. మనం సేవిస్తున్న దేవుడు, మనం పూజిస్తున్న దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు. There is nothing impossible to our God. అదే దేవుడు మనతో ఏమంటున్నాడంటే, నమ్ముట నీ వలనైతే నమ్ము, నీకు సమస్తము సాధ్యమే. మరి మన జీవితంలో అసాధ్యాలను మనం మన జీవితంలో మనకున్న అసాధ్యాలను మనం వాటిని రీచ్ అవ్వాలి అంటే జస్ట్ అది one simple thing, that is believe, faith. దేవుని నమ్మడం, దేవుని యందు నమ్మిక ఉంచడం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికే సమస్తము సాధ్యమని దేవుడు చెప్తున్నాడు. బిలీవ్ చేయడం మన వంతు, కార్యం చేయడం ఆయన వంతు. ఓకేనా? నమ్మడం మన వంతు అయితే కార్యం చేసేది దేవుని వంతు. మరి మన పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం నమ్మగలుగుతున్నామా? ఇప్పుడు దేవుడు పరిస్థితులన్నీ బాగుంటే దేవుణ్ణి అందరం నమ్ముతాం. పరిస్థితులు ఏమీ బాగోలేనప్పుడే దేవుని యందు నమ్మకం ఉంచి మనం దేవుని అడుగుజాడలు నడవడమే అది విశ్వాసం అన్నమాట. సో చాలామంది జీవితంలో దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు, కానీ వాగ్దానాలు దేవుడిచ్చినప్పుడు వాగ్దానాల ప్రకారం వాళ్ళ జీవితం లేదన్నమాట. వాగ్దానాలకు వ్యతిరేకంగా వాళ్ళ యొక్క జీవితం ఉంది. కానీ దేవుడిచ్చిన వాగ్దానం మీద నమ్మిక ఉంచారు కనుక దేవుడు వాళ్ళకి ఇచ్చిన కలలని, వాళ్ళకి ఇచ్చిన దర్శనాన్ని, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలను దేవుడు వాళ్ళకు అనుగ్రహించాడు. మన జీవితంలో కూడా మనం నమ్మగలిగితే, దేవుని మీద మనం విశ్వాసం ఉంచగలిగితే, దేవుని మీద మనం నమ్మకం ఉంచగలిగితే మనకు కూడా అసాధ్యం అంటూ ఏమీ లేదు.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. దేవుడు అబ్రహాంకు వాగ్దానం చేసినప్పుడు 75 సంవత్సరాలు కుమారుడిని ఇస్తాడని. సో తనకి కుమారుడిని ఇస్తాడని 75 సంవత్సరాల వయసులో చెప్పిన తర్వాత తనకి ఎన్ని సంవత్సరాలు? 99, అంటే 100, 100 సంవత్సరాలకు దేవుడు తన కుమారుడిని అనుగ్రహించాడు. మరి దాని విషయంలో దేవునికి అసాధ్యం అంటే ఏమైనా ఉందా? ఏమి లేదు. సో మన జీవితంలో కూడా కొన్ని కార్యాలు దేవుడు తన చిత్తానుసారంగా జరిగించాలంటే దేవుడు దానికి కొంత టైంని కేటాయించాడు. ఆ టైం అయిన తర్వాత ఆ టైం దేవుడు ఎప్పుడు కూడా ఆలస్యం కాడు. దేవుడు అలాగని తొందరగా చేయడు. దేవుడు రైట్ టైంలో చేస్తాడు. దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోవాలనుకుంటే మనం దేవుడు దీవించినంత వరకు మనం ఓపిక కలిగి ఉండాలి, నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. అప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం.